ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏ పార్టీలో అయినా ఒక రాజకీయ పార్టీలో ఒక వ్యక్తి కానీ ఒక కార్యకర్త కానీ చేరాలంటే ఎక్కడికి వెళ్తారు అధ్యక్ష? పార్టీ ఆఫీస్కి వెళ్తారు అధ్యక్ష. కానీ జగన్ పార్టీలోకి వెళ్ళాలంటే చేరాలంటే మాత్రం జైలుకి వెళ్ళాలి అధ్యక్ష. జగన్ పార్టీలో చేరాలంటే జైలుకి వెళ్ళి చేరాలి అధ్యక్ష. అది దౌర్భాగ్యం అధ్యక్ష. జైలుకి బెయిల్కి మధ్య ఊగిసలాడుతున్న పార్టీ అధ్యక్ష అది. జైలుకి బెయిల్కి మధ్య ఊగిసలాడుతున్న పార్టీ కూడా అవిశ్వాస తీర్మానం పెడితే అధ్యక్ష, జైలుకి బెయిల్కి మధ్య ఊగిసలాడుతున్న పార్టీ కూడా అవిశ్వాస తీర్మానం పెడితే జనం నవ్వుకున్నారు అధ్యక్ష. హాస్యాస్పదం అది అధ్యక్ష. అందుకే చెప్తున్నాను అధ్యక్ష, అది వైఎస్ఆర్ సిపి అనే కన్నా వైఎస్ఆర్ జేపీ అని పెట్టుకోండి అధ్యక్ష. అది వైఎస్ఆర్ జేపీ అని పిలుచుకోండి. అంటే యువజన శ్రామిక రైతు చెంచల్ కూడా పార్టీ అని అర్థం. వైఎస్ఆర్ సిపి అని పెట్టుకుంటే వైఎస్ఆర్ సిపి అంటే జనం బయట ఏం చెప్పుకున్నారు తెలుసా మీకు? యువజన శ్రామిక రైతు చెంచల్ కూడా పార్టీ అని చెప్పుకుంటా ఉన్నారు.